लास्ट हजाम साहब चल रहे हाँ, रोज कर लेते हैं।
అందరికీ నమస్కారం. ఈరోజు రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో ప్రోగ్రాంలో భాగంగా మేము వచ్చింది ఈరోజు మదనపల్లి రూరల్ మండలం, అదేవిధంగా బసినగుండ పంచాయతీ. మార్నింగ్ పూట మేము పోయేసింది కొండామరి పంచాయతీలో కూడా కంప్లీట్ చేసుకోవడం. ఈరోజు వచ్చింది బసినగుండ పంచాయతీలో సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చింది ఎంపీపీ వెలుగు చంద్ర గారు, అదేవిధంగా మన బావజాన్ గారు, అదేవిధంగా మన కన్వీనర్ వచ్చిందను మన కరుణాకర్ రెడ్డి గారు, మన తట్టి శ్రీనివాసరెడ్డి గారు, ప్రతి ఒక్కరూ ఇంకా వైఎస్ఆర్ శ్రేణులందరూ ఇక్కడ వచ్చేసి కౌన్సిలర్లు, తర్వాత సర్పంచెస్ అందరూ వచ్చేసి ఇక్కడ గడప గడపకు తిరిగి ప్రజల దగ్గర గడప గడపకు తిరిగేదాన్ని కూడా మేము అందరూ పూనుకున్నాము. ఈ తిరగడం మేము ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏ విధంగా ఈ గవర్నమెంట్ మాట తప్పి ఏ రకంగా పెత్తందారుల సైడ్ నిలబడిందో ఆ రోజు వచ్చిందని మేము ముందే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, పెత్తందారుల పక్క నిలబడే ప్రభుత్వం అది అని. అది నిజంగా ఈరోజు నిజమైంది. ఎక్కడ చూసినా పెత్తందారుల కోసం పోలవరం ప్రాజెక్ట్ అని చెప్పింది, అమరావతి అని చెప్పేసిందను దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఇక్కడ ప్రజలకు పేద పేద ప్రజల గురించి వాళ్ళ అభివృద్ధి గురించి టోటల్ విస్మరించేసింది. నానా ఇబ్బందులు ప్రజలు పడతా ఉన్నారు. ఇక్కడ వీళ్ళు లేరు, వాలంటీర్ వ్యవస్థ లేదు, ఏ రకంగా కూడా వాళ్ళకి బియ్యాలు వచ్చిందను ముందు డోర్ డెలివరీ వచ్చేదను ప్రతి ఒక్కరు వెహికల్స్ వచ్చి ఇక్కడ ఇచ్చేటివి. ఈ రోజు వీళ్ళందరూ స్టోర్ల కాడికి పోయేసి ఆడ పడిగాపులు కాసే పరిస్థితి అయిపోతా ఉంది. వాళ్ళు చెప్పిన టయానికి పోవాలా, ఉండంటే తీసుకోవాలా, లేదంటే లేదు అయిపోయినా అయిపో అంటే వెళ్ళిపోవాలా, అట్లా ఇబ్బందులు పడతా ఉంటారు. రోడ్ల పరిస్థితి దారుణంగా ఉంది. ఒక్కరు ఇప్పుడు నేను అదే అడుగుతున్నా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఐదు సంవత్సరాల్లో ప్రతి విలేజెస్కు కూడా ప్రతి విలేజెస్ కూడా తార్ రోడ్ వేసాం. దగ్గర దగ్గర ఒకటి ఇంకా సంవత్సరం అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి, ఒక్క తార్ రోడ్ అయినా ఏ విలేజ్ కైనా ఒక్క తార్ రోడ్ అయినా వేస్తారని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎక్కడ కూడా ఏమీ లేదు. కేవలం పెత్తందారుల పక్క పెత్తందారుల పక్షాన నిలబడి వాళ్ళ లబ్ధి కోసం అమరావతి తప్ప వేరే అజెండానే లేదు, పోలవరం తప్ప వేరే అజెండానే లేదు. ప్రజలు ఎట్లా బతుకుతూ ఉండారు, ఏం చేస్తూ ఉండారు అనేది ఏమి ఇబ్బంది ఇదే లేదు. కేవలం అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రజల పక్షాన నిలబడే పార్టీ వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే, వైఎస్ఆర్సీపీ పార్టీనే. ఈరోజు ఆయన అధికారంలో లేకుండా కూడా ఎంత కుమిలిపోతా అంటే ప్రజలకు మా ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. నేను ఈ విధంగా వాళ్ళకు అన్ని రకాలుగా మేలు చేశాను, అన్ని రకాలుగా వాళ్ళకు ఆదుకున్నాను. ఈరోజు వాళ్ళు వచ్చింది వాళ్ళకి వచ్చింది రండి రోడ్డు మీద వదిలేసినారు. చాలా మా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీరు పోయి ప్రజలకు చెప్పండి ఏ రకంగా వాళ్ళు మోసపోయినారు, ఏ రకంగా వాళ్ళు వాగ్దానాలు తప్పుడు వాగ్దానాలు చేసి మయమర్చి ప్రజలకు మోసం చేసి ఈరోజు ఓట్లు తీసుకొని ఈరోజు వచ్చిన తర్వాత టోటల్ విస్మరించేసినారు. ఇదంతా పోయే చెప్పే బాధ్యత మీ మీద ఉంది అని చెప్పి ఆయన మన భుజస్కంధాల మీద బాధ్యత పోతున్నారు. అందువలన ప్రతి కార్యకర్త ఇక్కడ అదే పనిగా పోయి ప్రతి గడప గడపకు పోయేసును ఏ రకంగా ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తుంది ప్రజలకు అని చెప్పి మనము హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అవగాహన కల్పిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇంక మీదట వాళ్ళు వచ్చిన సుపరిపాలనని తొలెడుకొని మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. అప్పుడు మీరు మళ్ళా తిరిగి మోసపోకుండా వచ్చిన వెంటనే మీకు ఒక నమస్కారం మీ నుండి పోండి అని చెప్పేటట్టు మీరు ఉండాల. దానికోసం అవగాహన కల్పించేదానికే మేమందరూ ఈరోజు వైఎస్ఆర్ శ్రేణులు అందరూ ఇక్కడ వచ్చేస్తున్నాను. గడప గడపకు మా సెంట్రల్ మన సెంట్రల్ ఆఫీస్ దీని ప్రకారం వాయిస్ ప్రకారం మేము అందరూ ఇక్కడ తిరుగుతూ ఉన్నాము. ప్రతి ఈరోజు మనం వచ్చింది మండల లెవెల్లో కంప్లీట్ చేసుకున్నాము, కాన్స్టిట్యున్సీ లెవెల్లో కంప్లీట్ కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు మున్సిపల్ వార్డ్స్లోను గ్రామ పంచాయతీలు కూడా మేము టేకప్ చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇది చేసి ఈరోజు కార్యకర్తలదే బాధ్యత. కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పోయి అవగాహన కల్పిస్తే ఇంకా రాబోయే దినాల్లో జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ జీరో కానీ వచ్చిందంటే కార్యకర్తలకే పెద్దపీటేస్తారు. కార్యకర్తలకు మంచి జరుగుతుంది, ప్రజలకు మంచి జరుగుతుంది. పేదల పక్షాన నిలబడే పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి ప్రజలందరినీ గుర్తుపెట్టుకోవాలా. ఖచ్చితంగా ఈరోజు మనకు అంధకారం ఉంది, తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి వస్తారు, మనకు ఆ సూర్యుడు మళ్ళా ఉదయిస్తాడు, మన బాధలన్నీ తీరుతాయని చెప్పి సమయం తెలుపుకుంటూ.
గత ప్రభుత్వంలో మాకు వాలంటరీ వ్యవస్థ ద్వారా మరియు సంక్షేమ పథకాలన్నీ కూడా మా ఇంటికి ఒక డేటు ప్రకారం మాకు పథకాలు అందేవి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకు ఏది కూడా ఇబ్బందికరంగా ఉంది. వచ్చే పెన్షన్లు కూడా గత నెల నుండి రావడం లేదు. అదేవిధంగా రేషన్ ఏదైతే ఉండిందో నెల నెల డోర్ డెలివరీ అనేది జరుగుతూ ఉండింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు రెండు కళ్ళుగా భావించి ఆ రైస్ కూడా నెల నెల డెలి వాళ్ళ ఇంటికి డెలివరీ చేయడం జరిగింది. ఇప్పుడైతే షాపుల దగ్గరికి వెళ్ళి క్యూ కడితే కూడా ఉదయం వెళ్ళి సాయంకాలం వరకు కూడా రైస్ తెచ్చుకోలేని పరిస్థితి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా గతంలో పిల్లలు బడికి వెళ్తే వాళ్ళ తల్లుల అకౌంట్లో అమ్మఒడి అనేది పదహైదు వేలు అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఇప్పుడైతే అది కూడా రావడం లేదని ప్రజలందరూ కూడా నిస్సారణ గారికి చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ అనేది పిల్లలను చదువు అంటే ఫీజు రీయింబర్స్మెంట్ అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ఉన్నది, ఇప్పుడు లేదని చెప్పడం జరుగుతుంది. అదే కూడా మహిళలకు నలభై ఐదు సంవత్సరాలు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళలకు పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి గతం ప్రభుత్వంలో పడడం జరుగుతుంది. ఇప్పుడు ఆ అమౌంట్ లేదని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సంక్షేమం, అభివృద్ధి అయితే రోడ్లు కానీ కాలువలు కానీ గత సంవత్సరముగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రోడ్డు కాలువలు కూడా లేదని చెప్పడం ప్రజలు మొరపెట్టుకోవడం జరుగుతుంది. చేనేత కార్మికులైతే మాకు సంవత్సరానికి గత ప్రభుత్వంలో ఇరవై నాలుగు వేల రూపాయలు మా అకౌంట్లో వేయడం జరుగుతుంది అని చెప్పడం, ఇప్పుడైతే చేనేత కార్మికులకు వాళ్ళు వేసే చీరలకు గిట్టుబాటు లేక చాలా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉందని చెప్పడం, అదేవిధంగా ప్రజలు వెళ్తుంటే కరెంటు ఛార్జీలు గతంలో చాలా మాకు తక్కువ ఉన్నది. ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కరెంటు ఛార్జీలు మాకు చాలా భారమైందని ప్రజలు చెప్తా అంటే చాలా దుర్మార్గమైన పరిపాలన ఈరోజు ఉన్నది.
ఇప్పుడు ఈరోజు బాబు ష్యూరిటి మోసం గ్యారంటీ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కతాన కూడా స్పందన అనేది లభిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు చెప్పింది ఏది కూడా వాగ్దానాలు అనేది నెరవేర్చడం లేదు. అదే మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మనకు చెప్పాడో, ఏదైతే తెలియజేశాడో, ఏవైతే వాగ్దానాలు చేశాడో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నా అంటే కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. కనుక మనము ఇంకా కూడా మన ప్రభుత్వాన్ని వచ్చే వరకు కూడా మనము కష్టపడాలి. ప్రతి ఒక్క కార్యకర్త, పెద్దలు, చిన్నలు అందరూ కూడా కష్టపడి మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా మనం చేసుకొని రాబోయే కాలంలో కూడా ఇంకా ఎన్నో పథకాలు సాధించేదానికి కూడా మనం అందరూ కూడా శాయశక్తుల కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ.